మనోడు ఫస్ట్ స్టార్ట్ చేసేస్తాడు. కార్తికేయ, నీకు బాగా నువ్వు చెప్పిన అన్నిట్లో ఒక రెండు మూడు ఫేవరెట్ ఉంటుందా, ఇది చేసేటప్పుడు బాగా చెప్పేటప్పుడు ఎంజాయ్ చేశాను అన్నట్టు. సో అట్లా నీ నీ పోర్షన్ వరకు, నీ క్యారెక్టరైజేషన్ వరకు ఫేవరెట్ డైలాగ్స్ ఏంటి?
హ్మ్. వదిలేస్తే బదులుగా నా టెరిటరీ ఇస్తాను. పరగాటిస్తా.
So sweet. <laughs> క్యారెక్టర్లో పరకాయ ప్రవేశం చేసేసారు. మేబీ ఇలాంటి డైరెక్టర్స్ దగ్గర వర్క్ చేస్తే ఏంటంటే నువ్వు యాక్షన్ చెప్పడమే లేట్, నువ్వు ఏ డైరెక్టర్ దగ్గర చేసినా నాన్న నెక్స్ట్ నీకు ఎన్ని ఆఫర్లు వచ్చినా ఒక ఎక్స్పీరియన్స్, ఒక విజన్ ఉన్న వాళ్ళ దగ్గర చేస్తే ఏంటంటే మన ముందు మనం స్ట్రాంగ్ అయిపోతాం.
హ్మ్. హ్మ్. లక్కీగా నేను ఇప్పటివరకు చేసిన డైరెక్టర్లు చిన్న మూవీ గానీ, పెద్ద మూవీ గానీ అందరూ క్యారెక్టర్ డెప్త్ చెప్పే వాళ్ళే ఉన్నారు.
అవునా?
హ్మ్.
ఓకే
మరి అందరూ అలా ఉన్నారు. నేను వర్క్ చేసిన వాళ్ళు అలా ఉన్నారో తెలీదు.
<laughs> ఓకే డన్. ఇంకొకటి చెప్పు ఏదైనా, ఇంకొక డైలాగ్.
ఇంకోట గుర్తుంది బాబా. సలార్.
హీరో అయిపోతాడండి తర్వాత, <laughs> గుర్తుపెట్టుకో.
ఆ!
నెక్స్ట్ హీరో అయిన తర్వాత ఇంటర్వ్యూ ఇవ్వాలి, నువ్వు కూడా హీరో అయిన తర్వాత ఇంటర్వ్యూ ఇవ్వాలి, అర్థమైందా?
ఓకే.
మళ్ళీ ఇదే ఇదేలాగా నేను కొంచెం ముసలిదాన్ని అయిపోయినా రంగేసుకుని చేస్తాను, <laughs> ఎందుకంటే యాక్టింగ్ అంటే ఎంత ఇంట్రెస్ట్ ఉంది కదా వాడికి. నేను అని చెప్తున్నప్పుడు ఆ ష ఆ ఫీవర్ అంటే ఆ షివర్ కూడా క్యారెక్టర్లో బాడీలో అంటే ఎంత జీల్ ఉంది మీకు. అందుకే మీరు ఈ రోజు ఇంత సెలబ్రిటీలు అయ్యారబ్బా. ఏదో ఒక క్యారెక్టర్ ఇచ్చి చేసేసి అయిపోతే ఇంత హైప్ రాదు నాన్న.
అసలు ఆ టీమ్ ఒక మెయిన్ అసెట్ అక్క.
అవునా?
మాకు వాళ్ళు క్యారెక్టర్‌లో తీసుకెళ్తారు అసలా. ఇంకా మనం ఆ షూట్ జరిగే రోజులన్నీ మన క్యారెక్టర్ మర్చిపోతాం.
బయటికి రావాల్సిన అవసరం లేదు.
అదే క్యారెక్టర్.
మన మనల్ని మర్చిపోతాం.
హ్మ్. మనల్ని మర్చిపోతాం.
ఓకే
అదే వరద, నేను వరద. సో, అదే క్యారెక్టర్‌లో ఉండడం. ప్రతి డెప్త్ ఇప్పుడు షేకింగ్ అన్నారా? బ్రీత్‌తో సహా. ఓకేరా నువ్వు ఇప్పుడు ఎమోషన్‌లో వచ్చావు. ఇలాంటప్పుడు బ్రీత్ ఎక్కడ ఎలా ఉండాలి? కొంచెం స్లో, ఇంత స్లో, ఇంత ఫాస్ట్. ఒక మాంటేజ్ ఉంటుంది నాది. ఆహ్, వాడు వెళ్ళిపోయిన తర్వాత సూర్యుడే సాంగ్‌లో నేను నడుచుకుంటూ నా మహల్లోకి వచ్చి ఇట్లా బయటికి చూస్తా. అప్పుడు సారు అంటే అప్పటి వరకు అర్థమవుతుంది. ఓకే వీళ్ళు ప్రతి పిన్ టు పిన్ చూసుకుంటారని. అప్పుడు ఇంకా బాగా అర్థమైంది ఏంటంటే ఆయన వచ్చి నువ్వు బాధలో వచ్చావురా, సో నీ ఇప్పుడు నీ వాకింగ్ ఎలా ఉండాలి, బరువుగా నడవాలి నువ్వు అన్నారు. కరెక్టే కదా అంటే నేను ఆ- అది ఆలోచించలే. మిగతా ఓకే బ్రీతింగ్ అంతా నేను ఆలోచిస్తున్నా, బరువుగా నడవాలి, నార్మల్గా స్టెప్ బై స్టెప్ వేసినట్టు కాదు, నువ్వు అసలు కాళ్ళు పైకి ఆ, తేకూడదు, అట్లా గ్రౌండ్ మీద నుంచే నడవాలి. అంటే ఊ, ఇంత ఆలోచిస్తున్నారు అసలు, వాళ్ళంత ఆలోచించి మనకి చెప్పడం వల్లే అక్కడ ఎమోషన్ పండుతుంది అనిపించింది.
ఓకే, ఇలాంటి వాటి వల్ల ఎక్స్పీరియన్స్ వస్తుంది.
కరెక్టే.
నెక్స్ట్ వాటికి మీరు ఇంకా చిన్న పిల్లలు బాగా నేర్చుకుంటున్నారు, ఇది ఇంకా మీకు మైలేజ్ ఇస్తుంది
చాలా.
అవును.
నెక్స్ట్ త్రూ అవుట్ నెక్స్ట్ ఏ ప్రాజెక్ట్స్ చేసినా కూడా.